శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్. తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారయణాష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణ పరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు నిన్నటి రోజున ఏకవాక్య రూపమైనటువంటి ఈ గ్రంథాన్ని భాగాలుగా విభజించి విభాగించుకొని చెప్పుకుంటూ ఉన్నాము. అందులో రెండవ భాగంగా విభాగించినటువంటి పాపావిద్ధ దైత్యపూగా విద్ధ నుండి శ్రీ ముఖ్య ప్రాణావతారభూతానాం వరకు ఉన్నటువంటి వాక్యంలో నిన్నటి రోజున మనము శ్రీ విష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనేటటువంటి ప పంక్తి యొక్క విశేష అర్థాన్ని వివరించుకోవటం జరిగింది. ఈరోజు అనంత జీవ నియామక అనంతరూప భగవత్ కార్యసాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం వాయుదేవుల వారికి ఇచ్చినటువంటి ఇన్ని విశేషణాలను వివరి వివరించుకుంటూ ఈరోజు అనంత జీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక అనేటటువంటి విశేషణముల యొక్క వివరణను చూద్దాం. అనంత జీవ నియామక, ఇక్కడ జీవులు ఎంతమంది? ఇప్పుడు మనము ప్రపంచ జనాభాను చూస్తే కొన్ని బిలియన్లు అని చెప్పుకుంటూ ఉన్నాం. జీవులు అంటే కేవలము మనుష్యులు మాత్రమేనా అంటే సుతరాం కాదు. జీవులు అంటే మనుష్యుడు మొదలుకొని తృణాంత పర్యంతము, అంటే గడ్డిపోచ కూడా ఒక జీవి. అంటే మనిషి నుండి మనకు ఎంత ఎన్ని రకములైనటువంటి ప్రాణులున్నాయి, జీవులున్నాయి ఈ ప్రపంచంలోనంటే ఎనభై నాలుగు లక్షల రకములు. క్రిమి కీటక పశు పక్షి మృగములు మనుష్యులు, చివరికి చెట్లు, గడ్డిపోచ అన్నీ జీవులే. అంటే ఇవన్నీ చేతన చేతనములు, చైతన్యము కలిగినటువంటివి, ప్రాణములు ప్రాణము కలిగినటువంటిది. ఇక్కడ జీవుడు జీవులు అంటే కేవలం మనుష్యులనే కాకుండా తృణాంత పర్యంతము అందరూ జీవులే అని మనం పరిగణించాలి. ఈ అనంత జీవులు ఎంతమంది అంటే లెక్క పెట్టడానికి సాధ్యము కానంతమంది, అనంతము, అంత్యము లేదు. వీడు మొదటి జీవుడు, వీడు చివరి జీవుడు అని లెక్క పెట్టడానికి వీలు కానంత అంత్యము లేకుండా ఉండేటటువంటి అనంతమైనటువంటి జీవులు ఉన్నారు.
ఈ అనంతమైనటువంటి జీవులను నియంత్రించేటటువంటి వారు జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు. భగవంతుని అధీనములో భగవంతుని ఆజ్ఞానుసారం. అది మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అనంత జీవుల నియామకుడు ఎవడయ్యా అంటే ముఖ్యతః పరమ ముఖ్యతః భగవంతుడే. అయితే భగవంతుని అధీనమునకు లోబడి, భగవంతుని ప్రభుత్వానికి లోబడి, లక్ష్మీనారాయణుల ప్రభుత్వానికి లోబడి వారి తరువాత అనంత జీవుల నియామకులు ఎవరయ్యా అనంటే జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారే. ఈ ప్రమేయాన్ని మనము ఈరోజు చూద్దాం. జీవ జీవుడు, ఈ జీవుని శరీరము అధ్యాత్మ అధిభూత అధి దైవములతో కూడుకున్నటువంటిది ఈ జీవుని శరీరము. మళ్ళీ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవలసినటువంటి ముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే, జీవుడు వేరు, జీవుని శరీరము వేరు. ఈ శరీరమునందు జీవుడు ఉంటూ ఉన్నాడు. ఈ శరీరము దేహము ఏది ఉన్నది, అది ఏ దేహమైనా క్రిమి కీటక పశుపక్షి మనిషి మృగము ఏ దేహమైనా ఆ దేహము జడ పదార్థము. ఆ దేహములో ఉన్నటువంటి జీవుడు చైతన్యము, చేతన పదార్థము. కాబట్టి ఈ జీవుని శరీరము అధ్యాత్మ అధిభూత అధి దైవములతో కూడుకొని ఉన్నటువంటిది ఈ జీవుని శరీరము. ఈ జీవుని దేహములో ఉన్నటువంటి మనస్సు మొదలైనటువంటి ఇంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, ఈ పది ఇంద్రియములను నియంత్రించేటటువంటి ఏకాదశ ఇంద్రియము మనస్సు. ఇవి అధ్యాత్మ అని పిలువబడతాయి. ఇక ఈ దేహము పంచ భూతముల చేత నిర్మింపబడింది. ఈ దేహము పృథ్వప్తేజో వాయురాకాశములు పంచభూతములు. ఈ పంచభూతముల చేత ఈ దేహము నిర్మింపబడి ఈ దేహము నాశము కలిగి ఉన్నటువంటిది, క్షరమైనటువంటిది. ఈ ఇటువంటి పంచభూతములతో నిర్మింపబడి నాశము కలిగినటువంటి ఈ దేహము అధిభూతము, అధిభూత అని పిలువబడుతుంది.
ఇక ఈ దేహములో ఉన్నటువంటి ఇంద్రియములు, వాటి అభిమాని దేవతలు, వారి అంతర్యామిగా ఉన్నటువంటి శ్రీ ముఖ్యప్రాణుడు, ముఖ్యప్రాణునికి నియామకుడై అతని అంతర్యామిగా ఉన్నటువంటి పురుష శబ్ద వాచ్యుడైనటువంటి సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి శ్రీహరి, వీళ్ళందరూ అధిదైవము అని పిలువబడతారు. ఈ అధిదైవము అనేటటువంటిది ఒకసారి మళ్ళీ ఇంకొకసారి వివరిస్తాను అర్థం కావడానికి. మన ఈ దేహమునందు ఇంద్రియములున్నాయి. ఈ ఇంద్రియములకు అభిమాని దేవతలున్నారు. వారి అంతర్యామిగా వారి నియామకుడుగా ముఖ్యప్రాణుల వారున్నారు. ఆ ముఖ్యప్రాణులకి నియామకుడిగా ముఖ్యప్రాణుల అంతర్యామిగా సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి పురుష శబ్దవాచ్యుడైనటువంటి శ్రీహరి ఉన్నాడు. అంటే ఈ మొత్తము దేవతా సమూహమంతా అధిదైవము అని పిలువబడుతుంది. మొత్తానికి ఈ దేహమునందు ఇంద్రియములు అధ్యాత్మ అని పిలువబడుతుంది. పృథివ్యాది పంచభూతముల చేత నిర్మింపబడినటువంటి వినాశము కలిగినటువంటి ఈ దేహము అధిభూతము అని పిలువబడుతుంది. ఈ దేహములో ఉన్నటువంటి ఇంద్రియాభిమాని దేవతలు, ముఖ్య ప్రాణులు, భగవంతుడు వీళ్ళందరూ అధి దైవము అని పిలువబడుతుంది. సాధ్యాత్మం సాధిదైవంచ సాధిభూతమిది త్రిధా విరాట్ ప్రాణో దశవిధ ఏకదా హృదయేన చ. అదే మూడు విధములు, ఆధ్యాత్మము, అధిదైవము, అధిభూతము, మూడు విధాలు ఇప్పుడు చెప్పుకున్నాం. విరాట్ ప్రాణో దశవిధ ఏకదా హృదయేన చ అని చెబుతూ ఉన్నది భాగవతం. అంటే ఏమిటి? అధ్యాత్మ, అధిదైవ, అధిభూతం, ఈ మూడింటి యందు, అంటే ఈ మూడింటిలో ప్రతి ఒక్క దాని యందు పది పది రూపముల చేత ఒక రూపము చేత హృదయమునందు ముఖ్య ప్రాణుల వారు విరాజమానులై ఉన్నారు. మళ్ళీ ఇంకొక మారు, అధ్యాత్మ, అధిదైవ, అధిభూతము ఈ మూడింటి యందు ప్రతి ఒక్క దాని యందు పది పది రూపములతో, అంటే అధ్యాత్మయందు పది రూపములు, అధిదైవమునందు పది రూపములు, అధిభూతమునందు పది రూపములతో మరియు ఒక్క రూపముతో హృదయమునందు ముఖ్య ప్రాణుల వారు ఈ దేహమునందు విరాజమానులై ఉన్నారు.
ఇక ఏ విధంగా ఒక్కొక్క దాని యందు పది పది రూపములతో అంటే దానికి భాగవత తాత్పర్య నిర్ణయము వివరణని ఇస్తూ ఉన్నది. ప్రాణాది పంచకం చైవ తథా నాగాది పంచకం ఏవంతు దశధా ప్రాణః అధ్యాత్మాది త్రిధాఖిలాః. అంటే ఏ విధంగా పది పది రూపములతో ఈ మూడింటి యందు ముఖ్య ప్రాణుల వారు ఉన్నారు అంటే దాని అర్థం ఏమిటి? ఈ ప్రమాణం యొక్క అర్థం ఈ విధంగా ఉన్నది. పంచప్రాణములు అని చెబుతాం. ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన. ఈ ప్రాణాది పంచకము మరియు నాగ కూర్మ కృకల దేవదత్త ధనంజయ అనేటటువంటి నాగాది పంచకము, ప్రాణాది పంచకము నాగాది పంచకము రెండూ కలిపితే పది. ఈ పది ప్రాణములందు పది రూపముల చేత అంటే అధ్యాత్మ అధిదైవ అధిభూతములందు ఒక్కొక్క దాని యందు ఈ పది పది రూపములతో ముఖ్య ప్రాణుల వారు ఉండి ఈ దేహము చేత ఈ దేహము చేసేటటువంటి సర్వ క్రియలను కర్మలను నియమిస్తూ నియంత్రిస్తూ ఉంటారు ముఖ్య ప్రాణుల వారు అని భాగవత తాత్పర్య నిర్ణయము చెబుతూ ఉన్నది. అంటే ఐదు ప్రాణ పంచకము, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన అనే ప్రాణాది పంచకము, నాగ కూర్మల కృకల దేవదత్త ధనంజయ అనేటటువంటి నాగాది పంచకము, మొత్తము పది రూపములు. ఈ పది రూపములతో అధ్యాత్మ అధిదైవ అధిభూత ఈ మూడింటి యందు పది పది రూపములతో ఉండి ఈ దేహము చేత జరిగేటటువంటి అన్ని క్రియలను నియంత్రిస్తూ ఉంటారు ముఖ్య ప్రాణుల వారు. ఇక దేహమునందున్నటువంటి హృదయములో ఒక రూపము, మన హృదయం, అక్కడ ఒక రూపముతో ముఖ్య ప్రాణుల వారు ఉంటారు. ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు? ఆ హృదయమునందు మూలేశ రూపి భగవంతుడుంటాడు. మూలేశ రూపి మన హృదయ కమలమునందు ఉంటాడు. ఆ మూలేశ రూపి భగవంతుని పాద కమలములయందు రెండు చేతులు జోడించుకొని ముఖ్య ప్రాణుల వారు ఉంటారు. మన హృదయ కమలములో ఉన్నటువంటి మూలేశ రూపి భగవంతుని పాదార విందములందు చేతులు జోడించి ముఖ్య ప్రాణుల వారు ఉంటారు.
ఆ ముఖ్య ప్రాణుని పాదార విందములందు జీవుడు, పాదముల వద్ద జీవుడు ఉంటాడు. ఈ ముఖ్య ప్రాణుని దర్శనము ఎప్పుడవుతుంది జీవునికి అంటే అపరోక్ష జ్ఞా దర్శన కా అపరోక్షమునందు అపరోక్షము దర్శన అపరోక్ష జ్ఞానము కలిగినప్పుడు ఆ ముక్తియోగ్య జీవునికి ఈ ముఖ్య ప్రాణుని రూపము దర్శనమవుతుంది. అంటే మరొక్క మారు, ఎందుకంటే ఇది ప్రమేయ విషయములు, శాస్త్ర శాస్త్ర విషయములు కాబట్టి అర్థం కావడానికి ఇంకొక మారు చెబుతాను. హృదయమునందు ఒక రూపము, మన హృదయ కమలమునందు ఒక రూపముతో ముఖ్య ప్రాణుల వారు ఉన్నారు. ఆ మన హృదయ కమలమునందు మూలేశ రూపి భగవంతుడున్నాడు. ఆ మూలేశ రూపి భగవంతుని పాదముల వద్ద చేతులు జోడించి ముఖ్య ప్రాణుల వారు ఉన్నారు. ఆ ముఖ్య ప్రాణుల పాదముల వద్ద జీవుడు ఉన్నాడు. ఆ ముఖ్య ప్రాణుల వారి దర్శనము ఎప్పుడు కలుగుతుంది ముక్తియోగ్య జీవునికి అంటే అపరోక్ష భగవంతుని బింబాపరోక్షము కలిగినప్పుడు అప్పుడు ఈ ముఖ్య ప్రాణుల వారి దర్శనము ఆ ముక్తియోగ్య జీవునికి కలుగుతుంది అని చెబుతూ ఉన్నారు. అంటే అనంత జీవ నియామక, ఈ జగత్తునందున్నటువంటి అనంతమైనటువంటి జీవులందరినీ నియంత్రించేటటువంటి వారు జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు, అర్థాత్ ముఖ్య ప్రాణుల వారు. భగవంతుని ప్రభుత్వానికి, రమానారాయణుల ప్రభుత్వానికి లోబడి వారి అధీనములో ఉండి వారి ఆజ్ఞానుసారంగా అనంతమైనటువంటి జీవులను నియంత్రిస్తూ ఉన్నారు అని చెబుతూ, ఇంకా ఈ అనంత జీవ నియామక అనేటటువంటి విషయము చాలా పెద్ద ప్రమేయ విషయం కాబట్టి ఇంకా కొద్దిగా విస్తారంగా ముఖ్య ప్రాణుల వారు మనలో ఉండి ఏ విధంగా మన యొక్క చలన వలనములను, చివరికి మన యొక్క శ్వాసక్రియను కూడా ఏ విధంగా నియంత్రిస్తారు అనేటటువంటి విషయాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మహేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.